Nuvvunte naa jathaga serial hero Deva social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే రీసెంట్గా ఆయన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. దేవా రీసెంట్గానే తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే తన బర్త్డేని సీరియల్ సెట్లో సీరియల్ టీం అందరూ కలిసి సెలబ్రేట్ చేశారు. దానికి సంబంధించిన ఫొటోసే ఆయన షేర్ చేశారు. అంతేకాకుండా తన క్లోజ్ ఫ్యామిలీ అయిన సీరియల్ యాక్టర్ అంజలి గారు కూడా తన బర్త్డేని సెలబ్రేట్ చేశారు. వాళ్ళ పాప చందమామతో కలిసి దిగిన ఫొటోసు, మెయిన్గా సీరియల్ టీంలో మా రియల్ పేరెంట్స్తో కలిసి నేను బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవటం మోస్ట్ మెమరబుల్ అని ఆయన ట్యాగ్ చేశారు. అంతేకాదు my new friend అయిన యష్మి అని కూడా ఆయన ట్యాగ్ చేశారు. యష్మి కూడా అంజలి వాళ్ళ పాప చందమామతో కలిసి సరదాగా ఉన్న వీడియోస్ కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. అలాగే అర్జున్ కూడా అంజలి పాపతో సరదాగా ఉన్న ఆడుకుంటున్న వీడియో, వాళ్ళిద్దరు బాండింగ్ అయితే చాలా బాగుంది. పోలీస్ ఆఫీసర్గా యష్మి పెర్ఫార్మెన్స్కి సంబంధించిన షూటింగ్ వీడియోని కూడా ఆయన షేర్ చేశారు.